నమస్తే, welcome to nine T V Telangana news. పశువుల కొరకు వరిగడ్డి దాచుకున్న కొట్టంలో అగ్ని ప్రమాదం జరిగింది. అది తెలుసుకున్న అక్కడ గల్లీ వాసులు ఫైర్ ఇంజిన్ కు పోలీసులకు సమాచారం అందించారు. వారికి చెందిన పశుగ్రాసం మొత్తం అగ్నికి ఆహుతయ్యింది. అందులో దాచుకున్న ఆ కొట్టానికి వేసే కట్టెలు కూడా కాలిపోయి సుమారు రెండు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని సమాచారం. సమయానికి అగ్ని ప్రమాదం భారీగా జరుగుతుందని తమకు తోచిన విధంగా నీళ్లను తెస్తూ చల్లి అగ్ని ఎక్కువ కాకుండా చూసుకున్నారు. ఎమ్మెల్యే కార్యక్రమం చూసుకున్న పోలీసులు ఆయనను డిచ్పల్లి పరిధి వరకు దాటించి ధర్పల్లి వైపు వస్తుండగా రామడుగు దాటిన తర్వాత అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న ధర్పల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి వెనుతిరిగి రామడుగు అగ్ని ప్రమాదం జరిగిన చోటికి వెళ్లి తన సిబ్బందితో కలిసి అగ్ని ప్రమాదాన్ని చల్లార్పేందుకు సహాయపడి మానవత్వం చాటుకున్నారు.
ఫైర్ ఇంజన్ వస్తే కదా అది ఏమైనా కంట్రోల్ అవుతుంది. చిన్నమ్మ దాన్ని ఎంత లేపితే అంత అగ్గిలేస్తుంది. కట్టకు నీళ్ళు కావాలి ఫుల్. కట్టలు వేసినామంటే
మోటార్ లాంగ్ చేసారు మరి అది అది
ప్రెషర్ కొట్టినా కొద్దీ నీ గడిగ లేటచ్చు. నీళ్ళు కావాలి.
ఫైర్ ఇంజిన్ ఫోన్ చేస్తే అయిపోతుంది లేకుంటే.
వచ్చినాకో అగ్గెళ్ళినాకు నువ్వేం చేయలేవు. గడిగ
ఇగో అరే ధర్మయ్య, గిరక మళ్ళీ అగ్గి అవుతుంది, మళ్ళీ ఇటు వస్తుంది ఇక. సరే బా, నేను చేస్తాను. సరే బా, నేను చేస్తా. అవుతుంది.
లేదు, నీ బంక్
హలో, ఇక ఆహా, ఇక్కడ కొట్టం కాడ వేరే మంట అవుతుంది.
ఏది అది తీసుకురా, పైపు ఇటేసేయి మన రవి. ఉన్నాయి నీళ్ళు ఉన్నాయి అటు.
ఇటున్నాయి.
సరే ఏదో ఒకటి ఏమైతుంది, పైపు ఉంటే అయిపోయా.
పైప్ మెల్ల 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 మెల్లగా పట్టుకో. ఇగో ఇగో సైడ్. చలో గుంజూరు పైప్ గుంజూరు ఇంకా.
ఇది మత్తున్నది.
పైప్ ఎండు కాకుండా చూడు మనం.
సార్ సార్ మెల్ల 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 కాలు
అక్కడ లాస్ట్ కొండి సార్, మీరు ఇంట్లో కొండి, బయటకు అట్లా బయటకు వెళ్ళండి.
ఇంకో పైపు వస్తుంది కొట్టి పీకెత్తావు.
బయట కొండి సార్.
గుంజుకో.
ఇటు అవుతుంది మొత్తం ఇక.
నాన్పుడు కాదే బాబు, అది అంటుకుంటే దాని మంటకు ఎంత రేకు ఉంటుంది.
అందుకే సందు చేసేసినాం, సందు చేసినాం సందు చేసేసినాం ఇక.
తీయాలా, తీసాడే ఫస్ట్ అయితే ఏం కాదు.
ఊడ్చేయి, ఊడ్చేయి, పడే ఒక మీద కూడా ఎక్కించేయి, ఊడ్చేయి మొత్తం గడ్డి ఇటు ఎక్కి
ఇటు ఎక్కిరి మీదకి ఎక్కిరి లేకుంటే.
ఏం కాదు, రేకులున్నా ఏమున్నా కానీ నీకు అటు ఇటు ఉండాలి మొత్తం.
మొత్తం ఊడ్చేసినట్టు చేస్తుందని. అన్న నీ కాలు కింద అగ్గి అవుతుంది. అయ్యో అయ్యో, ఏ అట్లా తల మీద.
హలో.